జై కాంగ్రెస్,
నరసింహన్న నాయకత్వం, నరసింహన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం.
ఈ రకంగా వాలంటరీగా వస్తున్నారు అందరూ.
మొత్తం వాళ్ళు స్వచ్ఛందంగా.
మీరు రెండు ఈసారి పోయినసారి అధికారంలోకి తీసుకొచ్చారు కాబట్టి మీకు ప్రజల నాడి కూడా తెలుసు కాబట్టి అక్కడ ఇరవై సీట్లు వస్తాయని చెప్తా ఉన్నారు, ఇక్కడ పన్నెండు సీట్లు వస్తాయని అంటున్నారు. చాలా శుభవార్త చెప్పినారు. మా కార్యకర్తలందరూ కూడా కోరుట్ల నియోజకవర్గంలో ఉత్సాహంతో పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా మీ ఆశ నెరవేరుతుందని మేము భావిస్తా ఉన్నాం.
వాళ్ళకి ఆశీర్వాదం చేస్తారు. ఆ దిశలో ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్కి తెలంగాణలో ఏ భాగంలోకి వెళ్ళినా విశ్వాసం వ్యక్తపరుస్తున్నారు. నేను ఇక్కడ ఐదున్నర సంవత్సరాలు ఏఐసీ సెక్రటరీగా ఒక పార్లమెంటు, రెండు అసెంబ్లీ ఎలక్షన్లు ఉన్నాను. అంచేత అన్ని చోట్ల కూడా జనం బాగా కాంగ్రెస్ పార్టీని ఈసారి అధికారానికి తీసుకురావాలి. డబుల్ గవర్నమెంట్ అయితే అన్ని రకాలుగా కూడా తెలంగాణ అభివృద్ధి అవుతుంది. బీజేపీ వాళ్ళు పది సంవత్సరాల నుంచి జనానికి మోసం చేసి ధర్మాధారిత అంటే ధర్మం పేరు చెప్పుకునే వాళ్ళు గవర్నమెంట్ నడిపారు తప్ప వాళ్ళు జనం గురించి ఏం చేసామో ఏం చేస్తామని ఇంతవరకు ఏమి చెప్పలేదు అనే ఒక అపనమ్మిక బీజేపీ వాళ్ళ మీద మోదీ గవర్నమెంట్ మీద వచ్చింది. సో ఈ కారణాల వలన ఇప్పుడు నడిచే తెలంగాణ నడిచే ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ సభ్యులు పదిహేడులో మాకు యాజ్ ఈ వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పన్నెండు స్థానాలు మేము నెగ్గుతాం. నిన్నే అనేక సర్వేల ప్రకారం మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ట్వెల్వ్ సీట్స్ మేము నెగ్గుతాం. ఇంకా రెండు మూడు సీట్లు నెక్ టు నెక్ ఉన్నాయి. సో ఆ లెవెల్లో మా నిజామాబాద్ సీట్ ఏమి మన జీవన్ రెడ్డి గారు స్టేట్లోనే ఆయనకి అత్యంత ఏమంటారు సామాన్య వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి, రైతుల పరంగా ఉన్నటువంటి వ్యక్తి, చాలా పూర్ పీపుల్ పరంగా ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి ఆయన మంచి పేరు ఉంది. ఆ కారణం చేత ఆయన ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీలో బీఆర్ఎస్ గవర్నమెంట్ స్ట్రాంగ్గా ఉన్న టైంలో ఆయన డబ్బులు ఖర్చు పెట్టకుండా నెగ్గాడు ఆయన ఎమ్మెల్సీ అయ్యాడు. Because of ఆయన ఆ వ్యక్తిత్వం ఆ రకమైనటువంటి నేచర్ ఉంది. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కడు కూడా, నేను కూడా మేము టెన్ ఓ క్లాక్ దాకా తర్వాత మీటింగ్ చేయకూడదు, లోపలికి వితౌట్ మైక్ రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా జీవన్ రెడ్డి గారు, నేను, మహేష్ గౌడ్, మంతర్ గౌడ మేమంతా మీటింగ్ చేశాం. అనేక సెక్షన్ ఆఫ్ పీపుల్ నేను నిజామాబాద్లో కలిసాం. అందరూ కూడా ఆయన వ్యక్తిత్వం గురించి వాళ్ళే చెప్తున్నారు జనం అంతా, అన్ని సంఘాలు. నేను పద్మశాలి సంఘం పెద్ద మీటింగ్ అయింది, మున్నూరు కాపు సంఘం పెద్ద మీటింగ్ అయింది, గౌడాస్ మీటింగ్ అయింది, ఏపీఎంసీలో ఫైవ్ హండ్రెడ్ కూలి కార్మికులు అంతా మీటింగ్ అయింది. నిన్న సెవెన్ మీటింగ్స్ చేసాం అంతా. అన్ని చోట్ల కూడా మనం చెప్పేదానికంటే ముందు వాళ్ళే జనం మాట్లాడతారు. సో ఆయన వ్యక్తిత్వం అటువంటి ఉండటం వలన అందరూ కూడా ఆయనకి సాయం చేయాలనేది ఒకటి, రెండోది మోదీ మీద ఉన్నటువంటి విరుద్ధం, మూడోది కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా నడుచుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ పేద పేదల పరంగా ఉంది, రైతుల పరంగా ఉంది. ఈ దేశానికి భద్రత చేయాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావాలి. ఇక్కడ ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనం కూడా అన్ని ధర్మాలకి, అన్ని జాతులకి, అన్ని భాషలు మాట్లాడేవాడు కూడా ఈ దేశంలో ఉండాలి. వాళ్ళకి శాంతి, నెమ్మది అన్నీ ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావాలని చెప్పి జనం అందరూ భావిస్తారు. సో ఈ దిశలో మేము ఈరోజు ఇక్కడికి వచ్చి నరసింహరావు గారి గారి ఫ్యామిలీస్ అండ్ మెంబర్స్ కలవాలని వచ్చాం. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా జనానికి బాగా తెలుసు. మేము దారిలో కూడా రెండు మూడు చోట్ల దిగి మాట్లాడాను నేను, మా మంత్రి కూడా గారు. వాళ్ళందరూ చెప్తారు వాళ్ళ ఫాదర్ గురించి, రత్నాకర్ గురించి. ఈ ప్రదేశంలో వెటర్నరీ కాలేజ్ అంతా చేసి డెవలప్మెంట్ చేసి జనంలో బాగా ఉత్తమంగా మంచి అభివృద్ధి పనులు చేశారు. ఇప్పుడు అదే దిశలో నరసింహరావు గారు కూడా బాగా జనంతో కలుస్తారు. అందరికీ కూడా ఈ ఏరియా డెవలప్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఈయన గురించి చాలా మంచి అభిప్రాయం ఉండటం వలన నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ఈ ఈ ప్రదేశంలో అది జగిత్యాల ఉండొచ్చు, కోరుట్ల ఉండొచ్చు, ఆర్మూర్ ఉండొచ్చు, అన్ని ప్రదేశాల్లో కూడా డెవలప్ చేసే తీరుతాను, నేను మాటిస్తున్నాను, అది నా జవాబారి అని చెప్పి నేను నెహ్రూ పార్క్లో చెప్పారు. అదే రకంగా చెప్పినట్టుగా ఎలక్షన్ టైంలో చెప్పినట్టుగా ఇక్కడ అతి ముఖ్యంగా మీ షుగర్ ఫ్యాక్టరీ, ఆ షుగర్ ఫ్యాక్టరీకి జనం వేలాది మంది దాని మీద డిపెండ్ అయ్యారు, రైతులు, కూలీలు అందరూ కూడా. దాన్ని ఆల్రెడీ దాన్ని దారిలోకి తీసుకురావాలని చెప్పి అప్పుడే forty two crores already release చేసి దాన్ని లైన్లో పెడుతున్నారు. వీలున్నంత తొందరలో దాన్ని పూర్తి ప్రమాణంలో దాన్ని ఈ ప్రదేశంలో ఉన్నటువంటి రైతులకి, జనానికి అనుకూలం చేస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆల్రెడీ నిర్ధారణ తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ఏమైనా నిర్ధారణ తీసుకుంటే అది దాని ప్రకారం చేస్తారని చెప్పి జనంలో నమ్మకం ఉండటం వలన ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని నెగ్గడానికి ఎలా అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి. నరసింహరావు గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీలు, అది పద్మశాలీలు ఉండొచ్చు, రైతులే ఉండొచ్చు, వేరే మున్నూరు కాపు ఉండొచ్చు, అన్ని సమాజాలతో కూడా ఆయన కూడా అందరితోటి బాగా కోఆర్డినేట్ చేసుకుని ఈ ఎలక్షన్లో ఇక్కడ అత్యంత ఎక్కువ ఓట్లు వచ్చేటట్టుగా ఆయన ప్రయత్నం నడుస్తుంది. సో గ్యారంటీగా నూరుకు నూరు పర్సెంట్ జీవన్ రెడ్డి గారు ఇక్కడ నెగ్గడానికి అన్ని రకాలైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా జనం అంతా తయారై ఉన్నారు. కార్యకర్తలు అంతా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అందరూ కూడా యూనిటీగా, హండ్రెడ్ పర్సెంట్ యూనిటీగా కాంగ్రెస్ పార్టీలో ఈ ఎలక్షన్లో మా అభ్యర్థులను నెగ్గించి పూర్తిగా సెంట్రల్లో కూడా అన్ని స్టేట్లో కూడా ఇప్పుడు కాంగ్రెస్కి బాగా ఇండియాకి మా దగ్గర ఉన్నట్టు కూటమిలు కూడా సిపిఐ ఉండొచ్చు, సిపిఎం ఉండొచ్చు, అందరూ కూడా సహకారంతో ఈ పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని నిర్మిస్తున్నారు. దాని భాగంగా కోరుట్లలో ఉన్న జనం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేస్తారని చెప్పి చాలా నమ్మకంతో మేము ఉన్నాం. కోరుట్ల గ్రామ ఈ కాన్స్టిట్యున్సీ కూడా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు ఏమున్నా కూడా అట్లా సరిచేసి అభివృద్ధి చేయడానికి ఆయన ఆల్రెడీ నరసింహరావుతో మాట్లాడి ఆయనకి పూర్తి సహకారం చేస్తారని చెప్పి ఆ వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఉండొచ్చు, ఇక్కడ ఉన్న పేదలకు ఉండొచ్చు, ఇల్లు ఇల్లు గురించి ఉండొచ్చు, హౌసింగ్ గురించి ఉండొచ్చు, వేరు వేరు ఏమన్నా కూడా అవన్నీ కూడా మన స్టేట్ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి ఈ సందర్భంలో అందరికీ అందరికీ నమస్కారాలు. పెద్దలు దివంగతులైనటువంటి రత్నాకర్ గారికి ఈ టైంలో మన కృతజ్ఞతలు చెల్లిస్తారు. ఇక మా స్నేహితులు డాక్టర్ మంతర్గౌడ, నరసింహరావు గారు, మన కుటుంబ సభ్యులు, ఈరోజు దేశంలో చునా ఎలక్షన్స్ నడుస్తున్నాయి. పదమూడవ తారీఖు నడిచే ఎలక్షన్లో నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారికి ఈ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో చాలా మా పార్టీ కార్యకర్తలు, మా లీడర్సు చాలా ఉత్సాహంతో పనిచేస్తున్నారు. మేము నేను మా డాక్టర్ మంత్రి కూడా ఈ కాన్స్టిట్యున్సీకి అబ్జర్వర్స్గా ఏఐసిసి పంపించింది. ఏడు కాన్స్టిట్యున్సీలు కూడా మేము తిరగడం జరిగింది. మొన్న నెహ్రూ పార్క్లో రేవంత్ రెడ్డి గారి మీటింగ్ చాలా బ్రహ్మాండమైన పబ్లిక్ మీటింగ్ జరిగింది. అనేక విషయాల గురించి, నిజామాబాద్ అభివృద్ధి గురించి కూడా ఆయన మాట్లాడారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని క్షేత్రాల్లో, అన్ని అసెంబ్లీ డివిజన్లో కూడా కాంగ్రెస్ పరంగా జనం మాట్లాడుతున్నారు. బీజేపీ గురించి దేశంలోనే బదలావని చేంజ్ అవ్వాలనే ఒక అభిప్రాయం జనంలో వచ్చింది.
పది సంవత్సరాలు వాళ్ళు మోదీ గారు గవర్నమెంట్ చెప్పినటువంటిది ఏది కూడా జనానికి చేయలేదు. పదిహేను లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తానని చెప్పారు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి జనం మాట్లాడుతున్నారు. యువకులకంతా, నిరుద్యోగ యువకులకి రెండు కోట్లు టూ క్రోర్స్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ముప్పై లక్షల వేకెన్సీ ఉన్నాయి కేంద్రంలో. అది పోస్టులు ఇర్ಬೋದು, రైల్వే ఇర్ಬೋದು, హోమ్ డిపార్ట్మెంట్ ఇర్ಬೋದು, ఏ డిపార్ట్మెంట్లో కూడా ఎవరిని ఆ థర్టీ ల్యాక్స్ పోస్టులు అలాగే వేకెన్సీ. రైతులకి అంతా డబుల్ ఇన్కమ్ చేస్తా ఉన్నారు. దాని బదులు petrol, diesel, gas, fertilisers, pesticides rates అన్నీ చేసి రైతుల పరిస్థితి చాలా గంభీరమైంది. రైతులంతా కూడా, దేశంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా మీకు అందరికీ తెలుసు, లాస్ట్ టైం రెడ్ ఫోర్ట్ వరకు వెళ్ళి ఆక్రమణ చేయవలసిన పరిస్థితి వచ్చింది, ఫ్లాగ్ చేయవలసిన పరిస్థితి. దేశంలో డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర టైంలో ఎవరు కూడా రైతులు ఈ రకంగా ఎప్పుడూ రెడ్ ఫోర్ట్ను ముట్టడించిన సంఘటనలు మనం ఎప్పుడూ చూడలేదు. ఆ రకమైనటువంటి రియాక్షన్ రైతుల్లో త్రూఅవుట్ దేశంలో ఉంది. వాళ్ళకి ఈ టెన్ ఇయర్స్లో ఒక్క రూపాయి కూడా లోన్ వేవర్ చేయలేదు. మన్మోహన్ సింగ్ గారు, యూపీఏ చైర్మన్ శ్రీమతి సోనియా గాంధీ గారు టూ థౌజండ్ ట్వెల్వ్ అండ్ థర్టీన్లో సెవెంటీ టూ థౌజండ్ క్రోర్స్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని లోన్లు కూడా వేవర్ చేశారు. వీళ్ళు సిక్స్ టెన్ ఇయర్స్లో మోదీ చేసింది ఏంటంటే sixteen lakhs crores only for industrialist loan waiver చేశాడు. అంబానీ, అదాని లాంటి వాడికి ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్కి కార్ఖానా ఉండడానికి పదనారు లక్ష sixteen lakhs crores loan waiver చేశాడు. రైతులకి ఒక రూపాయి కూడా చేయలేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్ నడుస్తుంది. ఈ కారణంగా దేశంలో ఉన్నటువంటి యువకులు ఉండొచ్చు, రైతులు ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు, అన్ని వర్గాలకు చేరినటువంటి జనం కూడా ఇప్పుడు దేశంలో బదలావణ చేంజ్ అవ్వాలనే మాట మాట్లాడతారు అన్ని స్టేట్లో కూడా. మేము మూడు నాలుగు స్టేట్లకు పోయొచ్చాం. సో ఆ కారణంగా పెద్ద మార్పు దేశంలో వస్తుంది. సో దీనిలో భాగంగా కర్ణాటకలో టెన్ మంత్స్ బిఫోర్ ఎలక్షన్ అయింది అసెంబ్లీ ఎలక్షన్. కొత్తగా దేశంలో ఎక్కడ ఏ స్టేట్లోని ఎలక్షన్ టైంలో గ్యారంటీ అని చెప్పి ఎవరు చెప్పలేదు. ఎవరు చెప్పినా మేనిఫెస్టో ప్రణాళిక వచ్చేది ఏ పార్టీ అయినా. ఆ ప్రణాళికకి ఐదు సంవత్సరాల టైం ఉంటుంది. ఆయన నూట యాభై, రెండు వందలు, మూడు వందలు ప్రణాళికలో చేరుస్తారు. అవన్నీ నెరవేర్చడానికి ఐదు సంవత్సరాల టైం ఉంది. మేము చెప్పిన గ్యారంటీలు కర్ణాటకలో ఈ ఐదు గ్యారంటీలు, ఒకటి లేడీస్ ఫ్రీగా బస్సు ఇస్తుంది స్టేట్, రెండోది, మాది ముందు నుంచి అంటే అన్నభాగ్య అంటే రైస్ ఇచ్చేది ఫ్రీగా, ఫైవ్ కిలోస్ ఇస్తుండే, దాన్ని టెన్ కిలోస్ ఇస్తామని చెప్పాం ఫ్రీగా. మూడోది, ప్రతి కుటుంబానికి ఒక లేడీకి ఇంట్లో యజమానురాలు ఎవరంటే వాడికి రెండు వేల రూపాయలు ప్రతి నెల. నాలుగోది, current two hundred units free up to two hundred పైన అయితే ఛార్జ్ చేస్తారు. తర్వాత ఎవరికైతే ఉద్యోగం దొరికిన గ్రాడ్యుయేషన్ ఉన్నాడు ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు ఓన్లీ ఫర్ టూ ఇయర్స్ వరకు మూడు వేల రూపాయలు, బిలో గ్రాడ్యుయేషన్ ఉన్నవాడికి పదిహేను వందల రూపాయలు. ఈ గ్యారంటీలు మేము మా leader of the opposition Siddaramaiah, P C C president D K Shivakumar ఇద్దరు సిగ్నేచర్ చేసి ఇప్పుడున్న గ్యారంటీ కార్డు మీద ఖర్గే, మల్లికార్జున ఖర్గే ఏసీసీ ప్రెసిడెంట్, రాహుల్ గాంధీ గారు ఏ రకంగా సిగ్నేచర్ చేసేస్తున్నారో ఆ రకంగా మా leader of the opposition P C president signature చేసి పంపించారు. ఆ కార్డులన్నీ మేము పంచాం. సో మా out of two twenty four సీట్లు one thirty six seats Congress నెగ్గింది. గవర్నమెంట్ వచ్చి చీఫ్ మినిస్టర్ స్వేరింగ్ సెరమనీ చేసి ఇమీడియట్గా క్యాబినెట్ మీటింగ్లో హాఫ్ అన్ అవర్లో ఈ ఐదు గ్యారంటీలు ఇష్యూ అవ్వాలని చెప్పి నోటిఫికేషన్ చేశారు సేమ్ డే ఫస్ట్ క్యాబినెట్లో. ఆ రకంగా ప్రారంభమైనటువంటి ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ క్రోర్స్, యాభై ఆరు వేల కోట్లు ఈ సంవత్సరానికి ఖర్చు అవుతుంది. ఇందులో ఎవరూ కూడా అప్లికేషన్ ఇవ్వలేదు, ఈ బెనిఫిట్స్ పెన్ను తీయలేదు, వైట్ పేపర్ సంతకం చేయలేదు, ఎవరు మిడిల్ మ్యాన్ లేరు, ఏ ఆఫీస్కి తిరగలేదు. డైరెక్ట్గా ఈ యాభై ఆరు వేల కోట్లు కోట్ల అరవై ఒక్క లక్ష మందికి బెనిఫిట్స్ అవుతుంది. అందరికీ కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి వెళ్తుంది. అంచేత వాళ్ళు పెద్ద నమ్మకం పెట్టుకుని మొన్న నడిచిన ఇరవై ఆరో తారీఖు, మొన్న ఏడో తారీఖు నడిచిన ఎలక్షన్లో స్త్రీలు, ముఖ్యంగా మహిళలు హైయెస్ట్ పర్సెంటేజ్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. అంచేత కాంగ్రెస్కి కర్ణాటకలో లాస్ట్ టైం ఒకటే సీట్లు ఉండే, ఇరవై ఎనిమిది సీట్లు కాంగ్రెస్కి. ఈసారి మేము పదిహేను నుంచి ఇరవై సీట్లు నెక్కుతాం. కారణం ఏంటంటే ఏమి చెప్పిందో కాంగ్రెస్ చెప్పినట్టుగా నడుచుకుని తక్షణం ఈ కార్యక్రమాలన్నీ కూడా రైతులు ఉండొచ్చు, నిరుద్యోగ సమస్యలు ఉండొచ్చు, మహిళలకు ఉండొచ్చు, ఇవన్నీ చేయడం వలన వాళ్ళు నమ్మకంతో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో చేస్తారు. అదే రకంగా అక్కడున్న గ్యారంటీలు మేము మోడల్ పెట్టుకుని తెలంగాణలో కూడా తెలంగాణ ఎలక్షన్ టైంలో గ్యారంటీలని ప్రజలకి వాగ్దానం చేసి దాని పరంగానే ఇక్కడ కూడా లేడీస్కి అంతా బస్సులో ఫ్రీగా జరిగేది.
తర్వాత కరెంటు ఫ్రీగా ఇచ్చేది, మిగిలిన కార్యక్రమాలు కూడా ఇప్పుడు జారీ చేసే పనిలో ఉన్నారు. సో వీటి మీద జనానికి ఏదే గవర్నమెంట్ ఏదే జనప్రతినిధి మీద విశ్వాసం ఉంటేనే జనం వాళ్ళకి ఆశీర్వాదం చేస్తారు. ఆ దిశలో ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్కి
ఇప్పుడు
ఫ్యాన్ थोड़ा कम करो,
పెద్దలు గౌరవనీయులు ఈరోజు మన దగ్గరికి రావడం జరిగింది. బోసురాజు గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి అధికారంలోకి రావడంలో వారి భాగస్వామ్యం కూడా ఉంది. మన తెలంగాణ రాష్ట్రంలో చక్కగా టికెట్ల పంపిణీలో కానివ్వండి, అందరికీ న్యాయం జరిగే విధంగా వారి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. వారి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి వారు ఈ రాష్ట్రానికి చేసిన సేవలు గుర్తించి వారు ముఖ్యంగా కర్ణాటక మరి సోనియా గాంధీ గారు అధిష్టానం వారిని ఎమ్మెల్సీ చేసి ఇవాళ కర్ణాటక రాష్ట్రంలో మంత్రివర్యులుగా minor irrigation science and technology మంత్రివర్యులుగా ఉన్నారు. అదేవిధంగా మన గౌడ గారు, డాక్టర్ మంత్ర గౌడ గారు, వారు మడిగిరి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు, వారు వారితో పాటు వారి తండ్రి గారు కూడా ఎమ్మెల్యే, వారు ఇక్కడికి అబ్జర్వర్ లెక్క మన కోరుట్ల నియోజకవర్గానికి రావడం జరిగింది. ఎలా అవుతున్నది మరి కాంగ్రెస్ పార్టీ విజయానికి వీరికి అనుభవం బాగా ఉంది కాబట్టి మరి బోసురాజ్ గారిని ఇక్కడికి పంపించడం జరిగింది. మరి అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, మరి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు జీవన్ రెడ్డి గారి అభ్యర్థాన్ని మరి అందరినీ కూడా కోరడం, తప్పకుండా జీవన్ రెడ్డి గారు గెలిస్తే మరి ప్రజల వ్యక్తి, తను కూడా ఒక వ్యవసాయం కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, వీరికి చాలా దగ్గర సంబంధం ఉన్నది జీవన్ రెడ్డి గారితో. మరి వారి గెలుపు కోసం ఇక్కడనే ఉండేందుకు నిజామాబాద్లో ఉంటూ మరి నెక్స్ట్ మూడు రోజులు ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మరి ఏ విధంగా వారి గెలుపు అయితే బెటరు అని మనందరూ ఒపీనియన్ తీసుకునేందుకు ఇక్కడికి రావడం జరిగింది. వారి సూచనలు మేము తీసుకుంటాం తప్పకుండా. మరి ఇక్కడ కోరుట్ల నియోజకవర్గంలో సార్ తప్పకుండా ఈసారి మెజారిటీ వచ్చే విధంగా మేము అందరం కూడా చాలామంది ఇవాళ చాలామంది వచ్చిపోయినారు ఇక్కడ. సరే తప్పకుండా అందరూ కూడా కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు ఒక సైనికులాగా పనిచేస్తున్నారు. వివిధ పార్టీల నుంచి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కూడా చేరడం జరిగింది. దాదాపు టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అంతా కూడా ఖాళీ అయిపోయింది. బీజేపీ కూడా చాలా మటుకు అందరు వచ్చినారు. మీరు కూడా దీని మీద ఒక ఆలోచన చేసి తప్పకుండా మేము మెజార్టీ ఇస్తామని మీకు ధీమాగా వ్యక్తం చేస్తాము.